మమ్మల్ని తరిమేవాడు కేంద్రానికి, పోయి ప్రాజెక్టు తీసుకురండి, మ్యాచింగ్ ఇస్తాం, వాళ్ళు ఎంత ఇస్తారో తీసుకురండి, మ్యాచింగ్ ఇస్తాం. నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి పదకొండు లక్షల హౌసెస్ని శాంక్షన్ చేయించాను, హైయెస్ట్ ఇన్ the country. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు ఇస్తానన్నది టిడ్కో హౌసెస్కి. అది కాకుండా రోడ్లు డ్రైన్స్కి మళ్ళా తొంభై లక్షలు ప్రతి ఇంటికి ఇస్తానని సీఎం గారు చెప్పారు. పదకొండు లక్షల హౌసెస్, అందులో ఏడు లక్షలు టిడ్కో హౌసెస్, మిగతాయి సొంతగా సైట్ ఉంటే రెండు లక్షల యాభై వేలు ఇచ్చాం. ఏడు లక్షల్లో ఐదు లక్షల హౌసెస్కి నాలుగు లక్షల తొంభై వేలకి టెండర్లు పిలిచాం, గ్రౌండ్ అయిపోయినాయి. కానీ గత ప్రభుత్వం మా మీద కక్షతో ఆ నాలుగు లక్షల తొంభై వేలు రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించింది, ఫిఫ్టీ పర్సెంట్ చేస్తుంది. కానీ అదన్నా కంప్లీట్ చేస్తే అది కూడా కంప్లీట్ చేయలే, దాన్ని కూడా వదిలేస్తుంది. మళ్ళీ దాని గురించి స్టడీ చేయడానికి ఇప్పుడు మాకు దాదాపు ఏడు నెలలు పట్టింది. ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు పూర్తి చేయాలంటే ఏడు వేల కోట్లు పడుతుంది. దానికన్నా మొన్న అట్కో వాళ్ళు నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చారు. అయితే ఎఫ్ఆర్బిఎం లిమిట్ లేక అది కూడా చేస్తామంటే ఆగున్నాం. అయితే ఇప్పుడు నాలుగు వందల ముప్పై చదరపడుగులు మూడు వందల అరవై కంప్లీట్ చేయండి అని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దానికి మన ఫండ్ కూడా నూట నలభై కోట్లు యాక్చువల్గా ఇనిషియల్గా శాంక్షన్ చేశారు. రాష్ట్రంలో ఏదైతే టిడ్కో హౌసెస్ నాలుగు వందల ముప్పై చదరపడుగులు రెండు వందల అరవై మూడు వందల అరవై టేకప్ చేసాం. అది రేపు జూన్ ట్వెల్త్ కంప్లీట్ చేయమన్నారు, రాబోయే June twelfth. So June twelfth complete చేసేటట్టుగా ఆ కన్సర్న్ కాంట్రాక్టర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. వాళ్ళు వేగవంతంగా దాన్ని చేస్తున్నారు. జూన్ ట్వెల్త్కి అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. త్రీ హండ్రెడ్ కూడా ఏదైతే హడ్కో శాంక్షన్ చేసిందో దానికి match state government F R B M limit లేదు. అప్పులు తేవాలన్నా ఎఫ్ఆర్బిఎం లిమిట్ లేదు, అదంతా వాడేశారు, ఇష్టం వచ్చినట్టు చేశారు. దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నా. త్వరలో త్రీ హండ్రెడ్ కూడా టేకప్ చేసి అవి కూడా చేయటం జరుగుతుంది. స్వచ్ఛ భారత్కి వస్తే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ యొక్క ఆగిపోయింది, దాన్ని మధ్య రివైజ్ చేసాం. రాగానే ఆ రెండు వేల ఎనిమిది వందల కోట్లకి సీఎం గారు క్లియరెన్స్ ఇచ్చారు. ఇమీడియట్గా స్వచ్ఛ భారత్కి హై ప్రయారిటీ ఇచ్చి చెయ్యండి, దానికి మ్యాచింగ్ ఇస్తామని ఈ మధ్య మ్యాచింగ్ కూడా కొంత ఇచ్చారు. దాన్ని కూడా టేకప్ చేసి దాంట్లో ఏదైతే టేకప్ చేసామో అన్నీ చేస్తా వస్తామని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనకు వచ్చే జబ్బులన్నీ రెండు కారణాలు మేజర్గా. ఒకటి సాలిడ్ వేస్ట్, ప్రతి ఇంటి నుంచి వచ్చే, షాపుల నుంచి వచ్చే, హోటల్ నుంచి వచ్చే ఏదైతే ఉందో దాన్ని సాలిడ్ వేస్ట్ అంటారు. దాన్ని ట్రీట్ చేసి బయటికి పంపించాలా. దానికి మన దగ్గర మెకానిజం లేక ఇప్పుడు దిబ్బలు, పెద్ద పెద్ద దిబ్బలు తయారైపోయినాయి.
అంతా ఇంత కాదు, ఎనభై ఐదు లక్షల టన్నులు తయారైంది. దాన్ని యాక్చువల్గా ఆ కాంట్రాక్టర్లందరినీ పిలిచి లెగసీ దాని మీద వర్కౌట్ చేసాం. వర్కౌట్ చేస్తే సీఎం గారు ఒకటే ఇచ్చారు, అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆ దెబ్బలనే ఉండకూడదు, లెగసీ ఉండకూడదని ఆర్డర్ ఇచ్చారు. ఆ విధంగా యాక్చువల్గా అధికారులకు ఆదేశం జరుగుతుంది. త్వరలో టెండర్ నెల్లూరుకు సంబంధించి కూడా, నెల్లూరులో మిగిలిపోయింది నెల్లూరు, తర్వాత వచ్చి కాకినాడ, రాజమండ్రి, అదేవిధంగా రెండు మూడు ప్లేసుల్లో ఈ మధ్య అంతా యాక్చువల్గా దాని మీద డ్రైవ్ చేసి మేజర్ కంప్లీట్ చేశాము. నెల్లూరుకు సంబంధించి కూడా టెండర్ యాక్చువల్గా పిలిచేసి ఉన్నారు. అదేవిధంగా రాజమండ్రికి పిలవబోతున్నారు, అనంతపురం పిలవబోతున్నారు. అది కూడా అయిపోతే నెల్లూరులో ఏదైతే రెండు దిబ్బలు ఉన్నాయో లెగసీవి అవి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని దగ్గరలో లెగసీని అక్టోబర్ రెండుకి ఎటువంటి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తాం. ఇది రాష్ట్ర ప్రజలకి చెప్తున్నాను. సీఎం గారు చాలా క్లియర్గా ఇచ్చారు, దాన్ని కంప్లీట్ చేస్తూ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం అతలాకుతలం చేసింది. అంటే అసలు ఒక ప్లానింగ్ లేదు, ఏమీ లేదు. నా శాఖలో అయితే మరీ అన్యాయం.